కేసానుపల్లి నెల్లూరు రామకోటయ్య గారు ఎద్దులు వస్తున్నాయి. దయచేసి అక్కడ దారి దగ్గర పక్క రండి. పద్నాలుగు లుంగి కట్టుకున్నారు పక్క ఎదురు పెరుగుతాయి. దారి
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పదకొండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పన్నెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదమూడవ జతగా శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈరోజు మొదటి రోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కారంపూడి వీర్లంకాలమ్మ మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో నర్సాపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో మరియు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని కారంపూడి రైతు సంఘం సభ్యులు బొమ్మిన శ్రీనివాసరావు గారు, పెదబాబు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగారపు రామకృష్ణ గారు, పల్సెట్టి హనుమంతరావు గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరు కారంపూడి రైతు సంఘం సభ్యులు. వీరి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రోజు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు the auto and employees finance association వారు, శ్రీ చక్రా సిమెంట్ వారు ముప్పై వేల రూపాయలు, వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి అన్నయ్య గారు వెన్నపూసల రాంబాబు గారు మూడో ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగో ప్రైజు ఇరవై వేల రూపాయలు అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాలరాయ్ గారు, ఐదో ప్రైజ్ పదిహేను వేల రూపాయలు శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ వారు, ఆరో బహుమతి పదివేల రూపాయలు వల్లభ బాబు గారు ట్రాక్టర్ వారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పక్కన దయచేసి ఎద్దులు కానివ్వండి, ఎద్దులు బెదురుతాయి. కమిటీ వారికి సహకరించండి. రేపు పంతొమ్మిదవ తారీఖు కేటగిరీ విభాగంలో బల ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బాణాత్ వగ్యానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణాల సరస్వతి బాలనాయక్ గారు సర్పంచ్. నలభై వేల రూపాయలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం చైర్మన్ బడుగుల లక్ష్మీనారాయణ గారు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు బోసా రామాంజనేయులు గారు జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త గారు మరియు అడ్వకేట్ పేట శనగల వారు. ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు రామావతి నాగుల్ నాయక్ గారు ఎక్స్ ఎంపీపీ గారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు లీలా ప్రసన్న అనుకో తన్న చిన్నశైల గారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు రేపు పంతొమ్మిదవ తారీఖు కేటగిరీ విభాగంలో స్పాన్సర్స్ వీరు.
నేనేం చెబుతా, అది ఏమన్నా ఆర్ వన్ ఫైవ్ అర్థం కా
ఏ nine five double zero
Karampur రైతు సంఘం సహకరించిన వారు Rainbow school Venkatarao గారు, ఉన్న రాఘవ గారి కుమారుడు ఉన్న రవి గారు, వీరికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
nine.
రాంకోట గారు రావాలి, సమయం లేదు.
Hi Chandu bro.
ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారు బోరుబొమ్మ ప్రసాద్ గారు, నర్రా శ్రీనివాసరావు గారు, యరపతినేని రామయ్య గారు, పారిజాత ఇండస్ట్రీస్ వారు, గణిత అమరాయ్ గారు, కిరాణా మర్చెంట్స్ వారు, the gold merchant association వారు, మెడికల్ షాప్ అసోసియేషన్ వారు, ఐరన్ షాప్ అసోసియేషన్ వారు, పొల్లం మల్లయ్య గారు, శ్రీనివాసరెడ్డి గారు, వసంత రామారావు గారు, కేకేఈ ట్రావెల్స్ వరి గారు, కుమర వెంకటేశ్వర గారు, పరిటాల రవి గారు, బొమ్మల హనుమంత్ గారు, చల్లా శ్రీనివాసరావు గారు, డాన్ శ్రీనివాసరావు గారు, మద్దినేని కృష్ణమూర్తి గారి కుమారుడు వెంకట కోటయ్య గారు, గారిపత్తి పూర్ణయ్య గారు, నాయల్ లక్ష్మయ్య గారు, బొల్లేరు కోటేశ్వరరావు గారు, కోలాటి ప్రభాకర్ గారు, దాసరి కోటయ్య గారు, గుండాల వెంకటేశ్వర్లు గారు, వెంకటసాయి పల్నాడు ఐమాక్స్ షేక్ బాబు గారు, పల్నాడు డిజిటల్ షేక్ జానీ గారు, పుల్లయ్య చికెన్ షాప్ వారు, వెంకటసాయి బ్రోకర్స్ ఆఫీస్ వారు, సూర్య వెంకారావు గారు, ఇండియన్ ఆయిల్ బంక్ వారు, వెలుగురు శేషారావు గారు, కొత్తూరి శ్రీనివాసరావు గారు, వేముల ప్రసాద్ గారు, శ్రీనిధి రెస్టారెంట్ వారు, గజవల్లి రామారావు గారు, ఉల్లేరు ఆదినారాయణ గారు, బండ్ల గురువులు గారు, పచ్చిపులుసు వెంకటస్వామి గారు, జోగినపైన వీరస్వామి గారు, సయ్యద్ కాదర్ గారు, ఆతుకూరు సురేష్ గారు, కంచర్ల బాలయ్య గారు, కొత్త శ్రీనివాసరావు గారు, వసంత సాంబశివరావు గారు, చింతపల్లి రవి గారు, రుసుమ శ్రీనివాసరావు గారు, శ్రీ లక్ష్మీ నరసింహ మార్టు వారు.
ఇదిగో నా సెల్ స్విచ్ ఆఫ్ అయ్యేటట్టుంది. ఈ మూడు జతల స్కోర్ కొద్దిగా అప్డేట్లో ఉండు. సెల్ స్విచ్ ఆఫ్ అయ్యేటట్టుంది.
వీరికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు బండను స్పాన్సర్ చేసిన వారు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వీరికి కూడా రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. వరా పోకిరి బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దోరగిత్త పోకిరి, ఎల్లగిత్త వర.
నాకు సరిపోతుంది కదా జూము.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర పోకిరి.
ఇప్పుడు కట్టి నా బాయ్ ఫస్ట్ వేసిన
వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ కట్టే కానిచ్చి కట్టబోయే మూడు జాతలు లేక ఈ నాలుగు జాతల్లోనే ఫస్ట్.
ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర పోకిరి
డ్రైవర్ మోస్ట్ సీనియర్ విశ్వేశ్వరరావు బాబాయ్ గారండి.
దాపడగిత్త లెఫ్ట్ సైడ్ వర, రైట్ సైడ్ ఎనపడిగిత్త పోకిరి.
వెంకట మారుతి గారు, విశ్వేశ్వరరావు బాబాయ్ గారండి డ్రైవరు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పదవ జతగా
లేదా చిన్నగా కొద్ది మీద బాధ నేను వాడి పేర్లు చెప్ప వెలకంగా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ వచ్చి
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పదవ జతగా
Thank you Ravi గారు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాగితే అంత కొనుక్కు కదరా ఇరవై పాతి సంవత్సరాలు
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ అబ్బాయి వాళ్ళ అబ్బాయి
వరా పోకిరి.
వెలకాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూడాలి బ్రదర్.
వరా పోకిరి లైన్ పోయి అటువైపు ఇటువైపు లైన్ పోయి చివరి లైన్ లో అటువైపు ఉన్నతను అటు, ఇటువైపు ఉన్నతను ఇటు లైన్లు పోయాలి. ముగ్గు లైన్లు పోయాలి అటు చివరిని ఇటు చివరిని. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పదో జతగా పదకొండో జత వారు రావాలి.
హాయ్ షేక్ మొహిద్దీన్ గారు. గురు ఇప్పుడు చూడు, ఇప్పుడు
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రైవరు డ్రైవరు విశ్వేశ్వరరావు బాబాయ్ గారండి.
అటు చివరిని ఇటు చివరిని లైన్స్ పోయాలి. భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
లవ్లు రావంటే మూడు దాతలు
ఆ తదుపరి దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అవి అసలుగా
తెలియదు తెలియదు బ్రదర్.
వరా పోకిరి నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రవీంద్ర గారు తెలియదండి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరాపోకిరి
రాకుండా ఉండాలంటే రెండో లింకులు వేయాలి మరి. పైకి లేచాము
ఏది ఏదుందా?
మెల్ల మీద పోదాం.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదనం అయిపోతుంది.
అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు అండి ప్రస్తుతానికి ప్రజెంట్.
కొద్దిగా మెరగ్గానే ఉంది మొత్తం, రానియట్లేదు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాలేదన్నయ్య ఈరోజు ఆరుపల్లి విభాగం అన్నయ్య, రేపు వస్తావు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చే నాలుగు వేలు దొరుకుతాయి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పోయాలి, లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి, తీసుకురావాలండి మీ జతని. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ ఛానల్ నాకు లైన్ ఇస్తావా?
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
దోషం దాచింది.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రోజు తగ్గించను, రోజు తగ్గించుకుంటుంది. నేను చనిపోయిన పూర్తి
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వరా పోకిరి వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగు నిమిషంలో ఉన్నది.
దాని పేరు ఏంది?
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Mellachervu gitthalu, Mellacheru gitthalu.
నెల్లూరి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆహా, ఇదే వాళ్ళే నెల్లూరు రాంకోట.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు పెట్టిన అయింది.
ఉమ్.
ఆహా, లేకపోతే ఇటు పోతుంది
వరా పోకిరి
ఫస్ట్ అయిపోద్ది.
పదకొండవ జత రావాలి. లైటింగ్ లేదు, త్వరగా రావాలి.
ఇక్కడ దాకా అటు పోయితే కానీ మూడు నిమిషాలు కూడా లేదు వాళ్ళకి.
ఉమ్. ఓకేనా?
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇటు పోతే ఫస్టే తిరగాల మళ్ళీ.
అంతే.
అది
మూడు నిమిషములు ఉన్నది.
Mellachervu gitthalu.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోతేలే.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
కూడా వస్తారా మళ్ళీ? తెస్తే నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు అవుతుంది.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిప్పుతుడు ఏం బాగలేదు.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముడ్డు మీద పెడుతుంది, అదే బాగా వస్తుంది ఎర్రటి.
ఒక్క నిమిషము ఉన్నది.
అవన్నీ ఆమె చేద్దాం అనుకుంటా, అవన్నీ ఆమె చేద్దాం, ఈ ఆమె చేద్దాం. ఎట్లా చేస్తుంది రా బాగుంది.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా కప్పుకోవాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
మళ్ళీ తిప్పుతారు రా, తిప్పుతారు రా, మళ్ళీ ఒక యాభై అరవై ఆగుతారు. యాభై
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి. సమయం పూర్తయినది.
యాభై అడుగులు రాలేకపోయినా మళ్ళీ అటు పోయేద్దాం. ఎద్దులు చూద్దాం, ఎదురు పోయి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.